హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ మహేష్ అగ్రికల్చర్. ఈరోజు వీడియో వచ్చేసి మహేష్ అగ్రికల్చర్ ఛానల్ monetization అవ్వడం జరిగింది. ఈ మానిటైజేషన్ అవ్వడానికి నేను ఎంత కష్టపడ్డానో, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఇది సామాన్య విషయం కాదు. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ జెన్యున్గా వచ్చారు. నేను పలకరించిన తీరు నచ్చింది, వాళ్ళకి నచ్చింది, నేను కష్టపడే తీరు నచ్చింది. వాళ్ళు ప్రతి ఒక్కరూ నాకు ఎంతగా సపోర్ట్ చేశారంటే ఆ మాటల్లో చెప్పలేను. వాళ్ళ సపోర్ట్ని తలుచుకుంటే నాకు ఇప్పటికైనా కన్నీళ్ళు వస్తాయి. ఎందుకు అంటే అది సామాన్యమైన విషయం కాదు. వాళ్ళు ఏ విధంగా సపోర్ట్ చేశారు అంటే, నేను మేకల మలుపుతూ ఫేస్ కనిపించకుండా, సరిగ్గా కనిపించకుండా ఆ లైవ్ చేస్తుంటే ఆ ఫోను ఇలా ఇలా కదులుతూ, చెట్లు పుట్టలు, ఆ మేకలు, పొదలు, ఆ పొలాలు, ఈ విధంగా అన్నీ చూపించుకుంటూ చేశాను లైవ్లు. ప్రతి ఒక్కటి ఏ లైవ్ అనేది ఇంట్లో నైట్ మాత్రమే, నైటు ఉదయం వీలైతే ఉదయం మాత్రమే నేను కనిపించుకుంటూ లైవ్ చేసేవాడిని. ఇక పొద్దాక మాత్రం మేకల దగ్గర ఉన్నప్పుడు మాత్రం ఆ చెట్లు పుట్టలు అవన్నీ చూపిస్తూ లైవ్ చేయడం జరిగింది. అలా అయినా సరే ఆ కెమెరా ఇటు అటు కదులుతున్నా, ఆ వీడియోలో ఆ లైవ్లలో ఆ నెట్ సరిగ్గా రాక బ్లర్ అవుతున్నా నాతోటి మాట్లాడడం కోసం చాలామంది చాలా సపోర్ట్ చేశారు, మంచిగా మాట్లాడారు. తమ్ముడు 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 అని పలకరిస్తూ నా వాచ్ అవర్స్ని కంప్లీట్ చేయించారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ తమ్ముడు అని పిలవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ విషయం చెప్పాలని, ఈ విషయాలన్నీ మీతో చెప్పాలని అయితే వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఏ స్వా సక్సెస్లో కాకుండా నాకు కష్టంలోనే నాకు తోడున్నారు ప్రతి ఒక్కరూ. సో అందరికీ ఒక ఎత్తు, సక్సెస్ వచ్చిన తర్వాత తోడు ఉండడం ఒక ఎత్తు అయితే, సక్సెస్ వచ్చిన తర్వాత తోడు ఉండడం ఒక ఎత్తు అయితే, సక్సెస్ రాకముందే నాకు తోడుగా సొంత తమ్మునిలాగా చూసుకొని నన్ను పలకరిస్తూ నాతోటి మాట్లాడుతూ మహేష్ అగ్రికల్చర్ని ఇంత ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళు చేసిన సపోర్టు తలుచుకుంటే నాకు నిజంగానే కళ్ళకి నీళ్ళు వచ్చి మూడు నాలుగు రోజులు ఏడ్చాను. మా channel monetization, Mahesh agriculture monetization అయిన తర్వాత వాళ్ళు చేసిన సపోర్టు ఈ విధంగా ఇంత కష్ట ఇంత సపోర్ట్ చేశారా నాకు, నేను ఈ విధంగా చెట్లు గుట్టలు ఇవన్నీ చూపిస్తుంటే వాళ్ళు నాకు ఈ విధంగా తమ్ముడు తమ్ముడు అని పిలుచుకుంటూ నాకు ఇంతగానో సపోర్ట్ చేశారు. తమ్ముడు అని మాట్లాడుకుంటూ ఫోన్ వీడియో కరెక్ట్ రాకపోయినా, లైవ్ కరెక్ట్ రాకపోయినా తమ్ముడు తమ్ముడు అని మాట్లాడుతూ నాకు ఎంతో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ వీడియో తరపున వాళ్ళకి పాదాలకి ధన్యవాదాలు, దండాలు అయితే పెడుతున్నాను. నమస్కారాలు అందరికీ. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. సక్సెస్ వచ్చిన తర్వాత సక్సెస్ వచ్చిన తర్వాత సపోర్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, సక్సెస్ రాకముందుకే నాకు కష్టాల్లో తోడున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు. పేర్లు అయితే ఒక్కరి చెప్పలేను, ఎందుకంటే అందరూ సపోర్ట్ చేశారు. అందుకే ఇక అందరికీ అయితే నేను thanks అయితే చెప్తున్నాను. ఇదే వీడియో తర్వాత ఇంకా మెయిన్గా నాకు సపోర్ట్ చేసింది వీళ్ళందరూ లైవ్కి వాచ్ అవర్స్ కోసం సపోర్ట్ చేస్తే మేడం గారు, అమ్మాయి గారు, మేడం గారు మన అందరికీ తెలిసే ఉంది. ఆ మేడం గారు నాకు ఎంతగానో సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేశారు అంటే ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు నా ఛానల్కి ఉన్నా ఉన్నా కానీ నా లైవ్లో ఒక్కరు ఇద్దరు తప్పించి, తెలిసిన వాళ్ళు తప్పించి కొత్త వాళ్ళు ఎవరు లైవ్లోకి రాలేదు. రాకపోతే మేడం గారు ఒకరోజు లైవ్లోకి వచ్చి, మహేష్ గారు మహేష్ గారు మీకు ఇరవై వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారండి, మీరు ఎందుకు మీ ఛానల్ ముందుకు వెళ్ళట్లేదు, ఒకరు కనీసం ఐదు పది మంది కూడా లైవ్లోకి రావట్లేదు, మీ ఛానల్కి ఏదో ప్రాబ్లం ఉందండి అని ఆ మేడం గారు ఆ రోజు చెప్పారు. చెప్పి చెప్పి వదిలేయడం కాకుండా సెట్టింగ్లోకి ఈ విధంగా వెళ్ళండి, ఇక్కడ చెక్ ఛానల్ని చెక్ చేసుకోండి అని వివరాలు చెప్పి అవన్నీ ఆ సెట్టింగు ఓపెన్ చేసి మళ్ళీ ఆ వా ఛానల్కి మహేష్ అగ్రికల్చర్కి వార్నింగ్ వచ్చిన విషయం కూడా నాకు తెలియకుంటే ఆ మేడం సెట్టింగ్లు చెప్పి ఓపెన్ చేసి చూసిన తర్వాత రాత్రి ఒంటి గంట వరకు నాకు అర్థం కాకపోతే ఆ లైవ్లో ఉండి ఆ మేడం గారు ఎంతో సపోర్ట్ చేసి నాకు ఆ వార్నింగ్ అనేది ఓపెన్ చేసి చూసే వరకు నాకు అనిపించింది. మేడం గారు ఇలా వార్నింగ్ ఉంది అని చెప్తే, ఏం బాధపడకండి మహేష్ గారు, అందుకే మీ ఛానల్ ముందుకెళ్ళలేదండి, మీరు తొందరగా నేను ఒక ఒకరి ఐడి చెప్తాను, వాళ్ళ టెక్ ఛానల్ వాళ్ళ పేరు చెప్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంప్రదించండి, మీకు మీకు ఈ ప్రాబ్లం క్లియర్ చేస్తారు, వాళ్ళకే అన్ని డీటెయిల్స్ చెప్పండి అని చెప్తే ఆ మేడం గారు చెప్పిన తర్వాత వికాస్ సార్ దగ్గరికి వెళ్ళి, అంటే ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ ఐడి తీసుకొని మేడం ఇచ్చింది, తీసుకొని సార్కి మెసేజ్ చేస్తే సార్ అయితే వికాస్ సార్ ఛానల్కి వార్నింగ్ ఉన్నది తీసేశారు, మూడు నెలలకైతే ఆ వార్నింగ్ అయితే పోయింది. Thank you sir, మీకు కూడా thank you very much, మీరే వార్నింగ్ అయితే తీసేశారు, మేడం గారు చెప్పారు తీసేశారు మీరు. మళ్ళీ అలాగే మానిటేషన్ కూడా వికాస్ సార్ దగ్గరే చేయించుకున్నాను. అయితే తర్వాత ఇక వార్నింగ్ పోవడానికి కారణమైన తర్వాత ఆ మేడం గారు చూసి నేను ఆ చెట్లల్లో గుట్టలల్లో లైవ్ చేసుకుంటూ ఆ చెట్లల్లో నడుచుకుంటూ లైవ్ చేస్తుంటే మేడం గారు ఏమన్నారంటే ఒక మాటనైతే అన్నారు. ఏమన్నారంటే ఆ విషయం తలుచుకున్నప్పుడల్లా నాకైతే కళ్ళపొంటి నీళ్ళు అయితే ఆగడం లేదు. ఏమిటి అంటే మహేష్ గారు మీరు చాలా కష్టపడుతున్నారండి. మీరు ఓపికగా ఇరవై నాలుగు గంటలు లైవ్ చేయడం ఇది సామాన్యమైన విషయం కాదు. పని చేసుకుంటూ లైవ్ చేస్తూ మీ ఛానల్ని వాచ్ అవర్స్ కోసం చాలా కష్టపడుతున్నారండి మహేష్ గారు. మీరు మీరు నిజంగా చాలా నిజాయితీగా కష్టపడుతున్నారు. మీ నిజాయితీకి మీ నిజాయితీకి న్యాయం జరగకపోతే దేవుడు ఉన్నా లేనట్టే మహేష్ గారు అన్నారు. ఆ మాట ఇప్పటికీ నాకు నిజమని అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఏ పని అయితే మనం చేస్తామో ఆ పని మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నా నమ్మకం. అలాగే మేడం గారు చెప్పిన విషయం నూటికి నూరు పాళ్ళు నిజం. ఎందుకు అంటే నిజాయితీగా చేసేది కష్టంతో వచ్చేది మనకు ఎల్లకాలం నిలుస్తుంది. అడ్డదారిలో వెళ్తే ఆ కష్టానికి విలువ అనేది తెలియక ఆ విజయం అనేది వచ్చినా కానీ మనకు అంత సంతృప్తి ఇవ్వదు. ఇప్పుడు నేను కళ్ళపోటు ఎందుకు నీళ్ళు వస్తున్నాయి ఆ మేడం గారిని తలుచుకుంటే ఆవిడ చేసిన మంచితనం, నాకు చేసిన హెల్పు, చెప్పిన విషయాలు అన్నీ ఏ స్వార్థం లేకుండా మేడం గారు నాకు చెప్పారు. Thank you very much madam మీకు. అలాగే చెప్పిన తర్వాత మేడం గారి మాటలు నాకు ఎంతో స్ఫూర్తినిచ్చి ఇంకా పట్టుదల నాలో పెంచాయి. తర్వాత channel monetization అయిన తర్వాత కూడా మేడం గారు నాకు హెల్ప్ చేశారు, వదిలేయలేదు. అక్కడికి చెప్పేసి వదిలేయలేదు. ఎవరమైనా వదిలేస్తాం. మేడం గారు ఏం చేశారు, మేడం గారు మహేష్ గారు మీరేం బాధపడకండి, ఆ టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యే వరకు నేను మన వాళ్ళకి అందరికీ చెప్పి నేను మీ టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యేలా చేశాను మహేష్ గారు అన్నారు. నిజంగా ఆ మేడం గారు దేవత, దేవత అంటే దే మేడం గారి రూపంలో వచ్చిన దేవత అన్నట్టు. ఎందుకంటే ఈ విషయాలన్నీ ఎవరు చేయరు. ఎందుకంటే నా నిజాయితీని చూసి, నేను పడుతున్న కష్టాన్ని చూసి ఆ మేడం గారు నాకు చాలా హెల్ప్ చేశారు. మీ రుణం అయితే ఎప్పటికీ తీర్చుకోలేనని ఈ వీడియోలో ఈ వీడియో రూపంలో మీకైతే తెలియజేస్తున్నాను madam. Thank you very much. అలాగే ఫస్ట్ లైవ్లోకి కిరణ్ అన్న ఫస్ట్ అందరూ పరిచయం కాకముందు కిరణ్ అన్న కిరణ్ అన్న అయితే నాకు ఎంతో సపోర్ట్ చేశాడు. రాత్రి ఒకటి కానీ పన్నెండు కానీ ఒకటి కానీ ఆ రాత్రి దాకా లైవ్లో ఎవరు లేకపోయినా సరే నాతోటి మాట్లాడుకుంటూ గంటలు గంటలు ఆ లైవ్లో ఉండి నాకు ఎంతో సపోర్ట్ చేసినటువంటి కిరణ్ అన్న కూడా thank you very much అన్న. మీరు చాలా విషయాలు చెప్పారు. మానిటైజేషన్ చేసుకోండి మహేష్ గారు, ఇంకా ఎంత తొందరగా అయితే అంత మంచిది, ప్రాబ్లం రాదు, ఇలాంటి విషయాలన్నీ చాలా చెప్పారు. ఈ మధ్యలో నాకు రెండు నెలల నుంచి అన్ననైతే కనిపిస్తలేరు. అన్న ఈ వీడియో చూస్తే మాత్రం ప్లీజ్ ఈ వీడియోకి అయితే నాకు కామెంట్ చేసి మీ దీవెనలను నాకు అందించగలరని కోరుకుంటున్నాను. Thank you very much friends. అందరికీ మహేష్ అగ్రికల్చర్ని ఈ విధంగానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Mahesh agriculture. Thank you very much madam గారు. అలాగే మహేష్ అగ్రికల్చర్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఉంటాను ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అందరికీ, బాయ్ బాయ్.